ఎందుకు మీ అమ్మ బాబు కోసం చెయ్యమ్మా అని కామెంట్లు పెట్టొచ్చు. మా అమ్మ బాబుని చూసుకోవడానికి మా దేవుడు ఉన్నాడు. అది ఎందుకంటే మమ్మల్ని కాపలా కాయడానికి మెగా అభిమానులు ఉన్నారు. మెగా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టే ఎవ్వరూ కూడా కంటికి కనపడకుండా పోతారు.
అంటారా?
ఆగిపోవడమా ఇంకా వేరే ఎక్కడన్నా ఆడించుకోవడమా అన్నది పక్కన పెడితే తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో 60% ఉన్నది భయ్య. ఏది మనకి సినిమా రిలీజ్, మిగతా 40% ఎక్కడో బయట బయట ఉంది. ఈ 60% మొత్తం 50% మా మెగా అభిమానులే ఉన్నారు. ఇంకా ఆ సినిమా హిట్టా ఫ్లాపా మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు డిసెంబరు, మళ్ళీ మార్చి, మళ్ళీ డిసెంబరు పోస్ట్ పోన్లు చేసుకుంటూ ఆ సినిమా అంతే పోతుంది. పోవాలని కోరుకుంటున్నా. కర్మ వెరీ పవర్ఫుల్. allu arjun గారు అనవసరంగా ఒక గొప్ప వ్యక్తి మీద, మహానుభావుడి మీద మీరు తప్పుగా మాట్లాడారు. బయట వాళ్ళకి మీరు ఒక అవకాశాన్ని ఇచ్చారు. బయట ఇప్పుడు ఒకటి భయ్య, ఆయన ఫ్యామిలీలో నాగబాబు గారు కానీ, chiranjeevi గారు కానీ, సాయి ధరమ్ తేజ్ గారు ఎవరైనా కూడా ఆయన ఫ్యామిలీ అంటే చాలా రెస్పెక్ట్ గా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లిని బజార్కి ఇచ్చేశాడు. నీకు ఆస్తులు కావాలా, బంధం కావాలా? తండ్రి లేని చెల్లిని అన్న అంటే తండ్రిలా చూసుకోవాలి. అలాంటి పార్టీలో ఉన్న వ్యక్తికి నువ్వు వెళ్ళి కొమ్ము కాసావు. అంటే నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నీ ఆర్మీకి, సన్నాసులకి నువ్వు సపోర్ట్ చేయండి, నేను ఒక సన్నాసిని, నా సన్నాసుల ఆర్మీ మీరు అని చెప్పడానికి మీరు అక్కడికి వెళ్ళారా? allu arjun నీ మొహం ఎలా ఉండేది? గంగోత్రిలో ఎలా ఉందండి ఆయన మొహం? ఏమండి, ఎంతమంది మెగా అల్లుడు అని సినిమా చూడలేదండి మేము. మా ఫాదర్ కూడా అయ్యి బాబాయ్ chiranjeevi గారు ఏంటి ఇలాంటి ఆడింగ్ ఓడింగ్ సినిమా హీరోని చేశాడు, ఇలాంటి వాడి కోసం ఇలాంటి ఈ మెగాస్టార్ గారికి బుద్ధి లేదా, ఇలాంటి వాడిని తెచ్చాడు, ఆయన కోసం వీడు సినిమా చూడాల్సి వస్తుందిరా బాబు అనుకుని చూశారు మా పెద్దోళ్ళు. కేవలం chiranjeevi గారి కోసం గంగోత్రి సినిమాని చూసాము. నీ టైం బాగుండి, నీ లక్ బాగుండి, దేవుడు నిన్ను అనుగ్రహించి, కళామ తల్లి నిన్ను అనుగ్రహించి నువ్వు హీరో అయ్యావు.
అంతేగాని టాలెంట్ లేదంటారు allu arjun గారికి?
తప్పండి ఉంది. ఇప్పుడు chiranjeevi గారు ఒక మాట అన్నాడు, మా ఫ్యామిలీ లేకపోతే మీరు చెప్పులు కుట్టుకునే వాళ్ళని అడిగాడు కదా. ఇప్పుడు ఇతను కూడా టాలెంట్ ఉండబట్టే హీరో అయ్యాడు. chiranjeevi గారికి టాలెంట్ ఉంది కాబట్టే ఆయన అంత పెద్ద హీరో అయ్యాడు. మరి వాళ్ళ తమ్ముడేడి? వాళ్ళ తమ్ముడికి ఆర్మీ లేదా? ఈయన ఆర్మీని వాళ్ళ తమ్ముడికి ఇవ్వచ్చుగా, వాళ్ళ తమ్ముడిని ఎందుకు చేయలేకపోయాడు? నీ దగ్గర టాలెంట్ ఉంది, నువ్వు మంచి నటుడు, మేము ఒప్పుకుంటాం, కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకో. నీ సినిమా ఆడాలంటే నీకు మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యాన్స్ అండదండలు ఉండాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you, thank you so much.
70 minutes దాటిన.